తృప్తి కూడా విద్య లాంటిదే అంటాడు పౌలు. నేర్చుకున్నాను తృప్తిగా ఉండడము అని. కడుపులు నిండి ఉన్నప్పుడు తృప్తిగా ఉన్నాను, కడుపు మాడుతున్నా తృప్తిగానే ఉన్నాను అంటాడు. సో అది ఇస్తే చాలు అంటాడు. ఏవేవి? అన్నము. మన పిల్లలకు ఆ ప్రార్థన నేర్పిస్తామా? అబ్రాహాం ఏం చెప్పాడో నాకు తెలీదు, కానీ దేవునితో దేవునికి ప్రా అసలు పిల్లలకు దేవునికి చెప్తున్నాము అన్న ఫీలింగ్ కలుగు చేస్తామా? అసలు మనకుందా? నేను దేవునితో మాట్లాడుతున్నాను, ఆయన సర్వజ్ఞుడే, మీరు అడగక మునిపే మీ అక్కరేమిటో ఆయనకి, ఆయన్ని పక్కతో పట్టించాలి అనుకుంటే బుద్ధిహీనత అవుతుంది, తెలివి తక్కువతనం అవుద్ది. ఆయన సర్వజ్ఞుడు, ఎప్పుడు ఎవరికి ఏమి ఇవ్వాలో తెలుసును. భౌతికమైన వాటిని గురించి కూడా నాన్న నాకు ఓర్పు లేదు అని ఎప్పుడైనా దేవుని దగ్గర వేడుకున్నామా? నాకు చాలా చాలా కావాలి, ఓర్చుకోవాలి, ఎంత ఎక్కువ మంది తిట్టినా సరే నేను తట్టుకునేటట్టుగా సహాయం చేయి, నోరు విప్పకుండా చెయ్యి. తర్వాత వాళ్ళని గౌరవించి ప్రేమించడము నేర్పిద్దు, కానీ ముందు నేను నోరు విప్పకుండా చెయ్యి, నా ముఖం మాడిపోకుండా ఉండే చెయ్యి అని ప్రార్థన చేస్తామా? ఏమా అలాగైనా ప్రార్థన చేస్తాం? ఎలాగైనా ప్రార్థన చేస్తాం లేదా చేయమా? బాగా ఆలోచించాలి. యాకోబు చేసిన ప్రార్థన తర్వాత చదవండి.
మరియు నీవు నాకు ఇచ్చు యావత్తులో పదే
ఎవరు ఎవరికి ఇచ్చేది? యెహోవా తనకిచ్చు యావత్తులో
పదే వంతు నిశ్చయంగా నీకు చెల్లించెదనని మ్రొక్కుకొనెను.
ఎంత ఇస్తాడు? పదో వంతు. ఎవరితో చెప్తున్నాడు? అబ్రాము చెప్పి ఉంటాడేమో తెలియదు. పద్నాలుగు అధ్యాయం ఆదికాండం పద్నాలుగు అధ్యాయం ఇరవై వచనంలో అబ్రాహమేమో మెల్కీసెదెకు పదో వంతు ఇచ్చాడు అని ఉంది. హెబ్రీ పత్రిక రచయిత పదకొండో అధ్యాయం తొమ్మిదో వచనంలో వీరందరూ గుడారాల్లో నివసించారు, అబ్రాము, ఇస్సాకు, యాకోబు అనే మాట రాయబడింది. అలాగే నువ్విచ్చే వాటిలో నీకు నీది నీకు ఇవ్వడానికి అన్న పదం ఒక ఆయన వాడాడు. కానుకలు ఇచ్చినప్పుడు ఆ ఫీలింగ్ ఉంటుందా?
మనమందరం అందరము ఏ భేదము లేదు, ఏ భేదము లేదు. నేను సంపాదించాను నాది అంటామా, దేవుడిచ్చింది అంటామా? ఇంకొకరికి చెప్పాలంటే దేవుడు ఇచ్చాడు అంటాం, కానీ నాకు నేనేమనుకుంటాను? నా నేను సంపాదించాను అనుకుంటానా, దేవుడు ఇచ్చాడని అనుకుంటానా? ఇంకొకరికి చెప్ప ఇప్పుడు జవాబు చెప్పడానికి నేను ఇంకొకరికి జవాబు చెప్పినప్పుడు నేను అంటాను ఇవన్నీ దేవుడు ఇచ్చాడు అని. కానీ నాతో నేను ఏం మాట్లాడతాను? తనతో తాను మాట్లాడే వ్యక్తులు ఉంటారా? ఎస్, వాళ్ళు జ్ఞానులు. తనతో తాను మాట్లాడేవాడు. ఇతరులకు చెప్పినప్పుడు మాత్రం బాగా చెప్తాం, సువార్తలు మరీ ఎక్కువగా చెప్తాం. నేను నమ్ముతున్నానా నేను చెప్పినవన్నీ? నీవు నాకిచ్చు యావత్తులో నేను సంపాదించాను అన్న మాట వాడలేదు. ఎవరు? కష్టపడి సంపాదించిందిరా అంటావా పిల్లలతో? రాత్రి పగలు కష్టపడ్డాను, నిద్ర లేకుండా రాత్రంతా ఏం చేశామండి? డ్యూటీ చేశాం. ఏం చేశాం? జీతం వచ్చేసరికి రాత్రంతా నిద్ర కాసి సంపాదించిన డబ్బులు అంటావు. కానీ అయోగ్యులైన మనకు దేవుడిచ్చాడు అని పిల్లలతో అంటామా? బాగా ఆలోచించాలి. బాల్య దినముల యందే నీ సృష్టికర్తకు స్మరణకు తెచ్చుకోవడం అంటే ఇవి. దేవుడు యెహోవా ప్రతి ఒక్కటి ఇచ్చాడు. మొదటి దినవృత్తాంతముల గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయము పద్నాలుగో వచనంలో, మొదటి దినవృత్తాంతముల గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం పద్నాలుగో వచనంలో
ఈ ప్రకారము మనఃపూర్వకంగా ఇచ్చు సామర్థ్యము మాకుండుటకు నేనెంత మాత్రపు వాడను, నా జనులెంత మాత్రపు వారు?
ఈ ప్రకారము మాకు నేనెంత మాత్రపు వాడను, నా జను నా జనులెంత మాత్రపు వారు,
సమస్తమును నీ వలననే కలిగెను కదా.
సమస్తమును నీది నీకు ఇవ్వడానికి నాకెందుకు స్వార్థం, నువ్వు ఇచ్చావు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా చరిత్రలో? ఉన్నారు. హేబెలు, ఒక్కసారి హేబెల్ని జ్ఞాపకం చేసుకుంటే దేవుడు అనుగ్రహించిన వాటిలో క్రొవ్విన తొలిచూలలో క్రొవ్విన వాటిని, శ్రేష్టమైన వాటిని ఎవరికిచ్చాడు? ఎందుకని? మరి నేను నమ్ముతానా? దావీదు అంటాడు, సమస్తము నీ వల్లనే కలిగినది, ఇవన్నీ నువ్వు ఇచ్చావు, నీకు ఇవ్వడానికి అది నాది అనుకోవడం ఎంత ఘోరము, ఎంత అన్యాయము. ఎంత చందేశారు అంటే ఇంత ఇచ్చాను అంటాం, కానీ దేవుడిచ్చిన వాటికి ఆయనది ఆయనకి ఇవ్వడానికి నేనేం చెప్తాను అంటావా? బాగా ఆలోచించాలి. తనతో తాను మాట్లాడుకునే వ్యక్తులుగా రూపుదిద్దుకోవాలి. నేను చెప్పిన వాటన్నిటిని నమ్ముతానా? నాతో నేను చెప్తానా ఇవన్నీ? నేను నిజంగా నమ్ముతున్నానా? పిల్లలకి చెప్పాలి. ఎప్పటి నుంచి?
పెరిగి పెద్దవాళ్ళు అయిన తర్వాత వాళ్ళు వినరు. క్లోజ్డ్ విండో థియరీ అనేది ఒకటి ఉంది. అంటే నేర్చుకోవడము అనేది ఆగిపోయింది అని, ఎదుగు సోదరులు ఆగిపోయింది అని ఆ కిటికీలు మూసేశారు వాళ్ళు. నేర్చుకునే కిటికీల్ని మూసేశారు. ఇంకా ఏం చెప్పినా సరే బుర్రకెక్కదు. అలాగే అలాగే అంటారు, చేయరు. అలా ఉండకూడదు. బ్రతికినంత కాలం నేర్చుకోవాల్సిందే. ఆ కిటికీ ఓపెన్ చేసి ఉంచవలసి ఉంచవలసిందే, తెరిచి ఉంచవలసిందే. నేను నేర్చుకోవాలి, బతికినంత కాలం నేర్చుకో ఉంటే నేర్చుకుంటూనే ఉంటాను, మార్చుకుంటూనే ఉంటాను, సవరించుకుంటూనే ఉంటాను. నా ఆలోచనలు, నా విశ్వాసము అన్ని అన్ని నువ్విచ్చిన వాటిలో నీకు కొంత ఇచ్చి ఉన్నావు. యాకోబు అంటాడు, నువ్వు వంద రూపాయలు ఇస్తే నేను పది రూపాయలు ఇస్తాను. ఎవరి ముందు ఇవ్వాలి? ఎవరి ముందు ఇవ్వాలి? యాకోబు ఎంత ఇస్తాడు దేవునికి? దేవునికి వాగ్దానం చేస్తున్నాడు. ఏమని? నువ్వు నాకు వంద ఇస్తే నీకు పది ఇస్తాను, చూసుకో మరి బేరం ఎలా ఉంటుందో. ఎంతటి ప్రేమమయుడైనా పది ఆయన దగ్గరే ఉంచుకోవచ్చుగా. ఆహా, మనకు నేర్పించాలి, మనం నేర్చుకోవాలి, మనం అర్థం మనం అర్థం చేసుకోవాలి. కలిగి ఉన్న ప్రతి ఒక్కటి ఎవరిచ్చారు? ఆయనకి ఇచ్చే విషయంలో స్వార్థము, లోభము, పిసినరితనము. ఆ మాట పిసినరితనం అని పౌలు వాడాడు. పిసినితనమున ఇయ్యక ధారాళముగా నువ్వు ఇచ్చావు, మరి నా అవసరాలు ఆయన తెలీదా? దేవుణ్ణి ఎంత లిటిల్ అంటే చిన్నోడుగా చూస్తాం. చాలా నాకుండే ఆలోచనలు కూడా ఆయనకి ఉండవు. నా అవసరాలు తీరాలి కదా, ఆయనకి తెలుసా అవన్నీ? విశ్వాసం అన్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట. విశ్వాసులైన దేవుని కుమారుడు గురించి మాట్లాడుతున్నాం. విశ్వాసి అయిన దేవుని కుమారుడైన యాకోబు నువ్విచ్చు వాటిలో పదో వంతు. ఆ పదో వంతు ఎలాగా? దేనికి రుజువు అది? ఆ పదో వంతు యాకోబు దేవునికి ఇస్తే అది దేనికి రుజువు? నాకు వంద రూపాయలు దేవుడు ఇచ్చాడని నేను నమ్ముతున్నాను, అందుకే ఈ పది చెల్లిస్తున్నాను. వెయ్యి రూపాయలు దేవుడు ఇచ్చాడు కనుక వంద రూపాయలు చెల్లిస్తున్నాను. అది కృతజ్ఞత భావంతో ఇవ్వాలి. ఎవరిచ్చారని? ఎవరికి ఇస్తున్నామని? ఆయనది ఆయనకి ఇస్తున్నాం, మంది కాదు. కానీ చందా వేసినప్పుడు మాత్రము మందే అనుకుంటాం అందరము, ఏ భేదము లేదు అందులో.
విశ్వాసంలో ఎదగాలి. ఏంటైనా నీది నీకు ఇవ్వడానికి నాకెందుకు ఇంత లోభము, ఇంత స్వార్థం ఎందుకు నాకు అని ఎప్పుడైనా ప్రార్థన చేసావండి? చేసావమ్మా? ఎందుకని? మేము సంపాదిస్తే దేవుడు ఇచ్చాడా ఏమా అలాగనుకుంటావా? ఎంత కష్టపడతాను రాత్రి పగలు, కుటుంబం అంతా కష్టపడుతుంటే ఒక్క క్షణం ఊపిరి ఆపేస్తా ఎంత కష్టపడతాం. కూడబెట్టినవన్నీ అది విశ్వాసం. యాకోబులో ఉంది అది విశ్వా ఆ విశ్వాసము. అందుకే విశ్వాసులైన దేవుని కుమారులలో ఎప్పుడూ దేవుడు అంటాడు, అబ్రహం దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అంటాడు. నా పేరు చేరుస్తాడా? నా పేరు చేరుస్తాడు అందులో విశ్వాసుల జాబితాలో నా పేరు కూడా దేవుడు చేరుస్తాడా? బాగా ఆలోచించాలి. ఓకే, దేవుడు తనతో చేసిన వాగ్దానమును బట్టి లాబాను దీవించెను, లాబానును ఆశీర్వదించెను. అది తెలుసు. ఆదికాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము పదమూడు నుంచి పదిహేను, ముప్పై అధ్యాయము ఇరవై ఏడు నుంచి ముప్పై చదవండి.
మరియు యెహోవా దా
యాకోబుతో అంటున్నాడు, మరియు యెహోవా
దానికి పైగా నిలిచి, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడైన యెహోవాను యెహోవాను నీవు పండుకొని ఉన్న ఈ భూమిని నీకును నీ సంతానమునకు ఇచ్చెదను.
దానికి పైగా నిలిచి, నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను యెహోవా, ఇవన్నీ నీకే ఇచ్చేస్తాను, నీ సంతానానికి ఇచ్చేస్తాను.
నీ సంతానము భూమి మీద లెక్కకు ఇసుక రేణువుల వలె నగును. నీవు పడమటి తట్టును, తూర్పు తట్టును, ఉత్తరపు తట్టును, దక్షిణపు తట్టును వ్యాపించెదవు.
ఓకే,
భూమి యొక్క వంశములన్నీ నీ మూలముగాను నీ సంతానం మూలముగాను ఆశీర్వదింపబడును. ఇదిగో నేను నీకు తోడై ఉండి నీవు వెళ్ళి ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు
నేను కాపాడుచు
ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను.
రా. మరలా ఇప్పుడు ముప్పై అధ్యాయము ఇరవై ఏడు నుంచి ముప్పై.
అందుకు లాబాను అతనితో, నీ కటాక్షము నా మీదనున్న ఎడల నా మాట వినుము, నిన్ను బట్టి యెహోవా నన్ను ఆశీర్వదించెనని శకునము చూసి తెలుసుకొంటినని చెప్పెను.
ఉన్న ఎడల వినుము. శకునం ఎవరు చూశారు? లాబాను చూశాడు. శకునంలో ఏం తెలిసింది? యాకోబు వచ్చిన తర్వాత లాబాను ఆస్తి అలాగ పెరిగిపోయింది. ఆశ్చర్యం వేసి ఉంటుంది ఎవరికి. అయితే ఏం చేయాలి? శకునం చూడాలి అని శకునం దగ్గరికి వెళ్తే శకునం నిజమే చెప్తారు. లాబాన్ని బట్టి, యాకోబుని బట్టి యెహోవా నిన్ను ఆశీర్వదిస్తున్నాడు. బుద్ధుండేవాడైతే ఏం చేస్తాడు? బుద్ధుండేవాడైతే యెహోవాను ఆశ్రయించేవాడు. లాబాను తెలుసు కానీ నమ్మడు. మనకు తెలుసును, నమ్ముతామా? యెహోవా దేవుడు అని తెలుసును, కానీ లాబాను ఏకైక దేవుడని అంగీకరించడు. లేకపోతే శకునం దగ్గరికి వెళ్ళేవాడు, నిన్ను బట్టి యెహోవా నన్ను ఆశీర్వదించను. ఆ మాట యాకోబు కూడా తెలుసును. చదవండి
మరియు అతడు, నీ జీతం ఎంతైనా నాతో స్పష్టముగా చెప్పుము.
ముప్పై ఒకటో అధ్యాయము ముప్పై ఎనిమిది ముప్పై ముప్పై ఒకటో అధ్యాయం ఐదు నుంచి ఏడు.
మీ తండ్రి కటాక్షము నిన్న మొన్న నా మీద ఉండినట్లు ఇప్పుడు నా మీద నుండలేదని నాకు కనబడుచున్నది.
భార్యలతో చెప్తున్నాడు. ఓకే,
అయితే నా తండ్రి యొక్క దేవుడు నాకు తోడై ఉన్నాడు. మీ తండ్రికి నా యావత్ శక్తితో కొలువు చేసేదనని మీకు తెలిసే ఉన్నది. మీ తండ్రి నన్ను మోసపుచ్చి పదిమారులు పదిమార్లు నా జీతం మార్చెను. అయినను దేవుడు అతని నాకు హాని చేయనీయలేదు.
అన్ని విషయాల్లో ఎవరు తోడుగా ఉన్నారని ఒక ప్రశ్న. ఓర్పు సహనము యథార్థంగా ప్రవర్తించే విషయ వారి విషయంలో ఉండాలా, మనతో అన్యాయంగా వ్యవహరించే వాళ్ళ విషయంలో ఉండాలా? ఎవరైనా తన్నారు కారణం లేకుండా ఏం చేయాలి? న్యాయమా అన్యాయమా? అప్పుడేం కనపరచాలి?
న్యాయం ఏమిటి? న్యాయం ఏమిటి? యేసు ప్రభు చెప్పాడు, ఎవరైనా ఒక మైలు దూరం తనతో వెళ్ళాలని బలవంతం చేస్తే నువ్వేం చెయ్యాలి? రెండు మైళ్ళు వెళ్ళాలి. ఎవరైనా ఒక దెబ్బ కొట్టారు, కుడి చెంప మీద కొడితే ఏం చెయ్యాలి? అది న్యాయం, అది ఓర్పు, సహనమా. ఆ సిస్టర్ గారు నవ్వుతున్నారు, ఎవరైనా ఉంటారు ఇప్పుడు అలాంటి వాళ్ళు. కానీ అలా పిలువబడిన వారు అనేకులు. పిలువబడిన వారంటే ఎవరు? క్రీస్తు సంఘము. క్రీస్తు సంఘంలో రక్షించబడిన వాళ్ళు. మరి నేనుంటాను అందులో. ఎవరైనా మీ బట్టల్ని ఇది నాది ఇచ్చే అని గొడవ పడితే పై వస్త్రం కూడా అది న్యాయం. ఏది న్యాయము? అన్యాయాన్ని సహించడము. నోరు విప్పటం లేదు. అన్యాయాన్ని సహించడము అది న్యాయ ఓర్పు. ఓర్పు అంటే ఏమిటి? నువ్వు ఎంత అన్యాయం చేసినా నేనేమన్ను అని అలాగంటావా? ప్రాక్టికల్గా ప్రాక్టికల్గా అన్యాయాన్ని సహించడమే న్యాయము. ఓర్పు, ఓర్పు చూపించడం అంటే అది. తల్లి చూపిస్తుంది కూతురు పట్ల ఓర్పు చూపిస్తుందా చూపించదా? అదే కోడలైతే ఒక్కరు మాట్లాడటం లేదు. చూపించాలి కాదు, చూపిస్తావు, అత్త అవుతావు ఎప్పుడైనా. ఆమె నవ్వుతుంది, మాకు ఆ గొడవ లేదండి అని సిస్టర్ గారు. వస్తే అల్లుడు వస్తాడు కానీ కోడలు వచ్చే అవకాశం లేదు అని. యాకోబుకు తెలిసిన పది మార్లు జీతాలు మార్చేసాడు. ఎవరు? మామ, మేనమామ. ఎవరో కాదు, మేనమామే. కూతుర్నిచ్చాడు, ఇద్దరు కూతుర్లు ఇచ్చాడు. పదిసార్లు మార్చేశాడు. యాకోబు ఏం చేశాడు? యెహోవా ఈరే, అంతే, ఆయన చూసుకుంటాడు. సహనము అంటే అంటే అన్యాయాన్ని సహించడమే. నువ్వు న్యాయంగా మాట్లాడు, నేను అప్పుడు ఈ సంగతి రైట్ తేల్చేస్తాను, సెటిల్ చేసుకుందాం. అడ్డంగా మాట్లాడావో చూసుకో అంటామా? న్యాయమేనా? అన్యాయాన్ని ఎదిరించడము న్యాయమా? మరేం చేయాలి?
అది ఇంట్లో కావచ్చు, ఇంట్లో ఎవరి మీద ఎవరైనా చూపించవచ్చు అన్యాయంగా. అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఏం చేయాలి? దేవుని బిడ్డలు అయితే ఏం చేస్తారు? విశ్వాసులైన దేవుని కుమారులు అయితే ఏం చేస్తారు? టైం అయిపోయింది అంటారా? అయిపోయింది. ఇంకో ప్రార్థన ఉందండి, అద్భుతమైన ప్రార్థన. యాకోబు అంటాడు ముప్పై రెండో అధ్యాయము తొమ్మిదో వచనంలో పదో వచనంలో యాకోబు చేసిన ప్రార్థన.
నీవు నీ సేవకునికి చేసిన సమస్తమైన ఉపకారములకును సమస్త సత్యమునకును అపాత్రుడను. ఎట్లనగా నా చేతి కర్రతో మాత్రమే ఈ యొర్దాను దాటి తిని, ఇప్పుడు నేను రెండు గుంపులైతిని. నా సహోదరుడైన ఏశావు చేతి నుండి దయచేసి నన్ను తప్పించుము. అతడు వచ్చి పిల్లలతో తల్లిని.
కాదు కాదు పది పూర్తిగా చదవలేదు,
తొమ్మిది నుంచి.
చదవండి.
అప్పుడు యాకోబు, నా తండ్రి అయిన అబ్రహాము దేవా, నా తండ్రి అయిన ఇస్సాకు దేవా, నీ దేశమునకు నీ బంధువుల యొద్దకు తిరిగి వెళ్ళుము, నీకు మేలు చేసేదనని నాతో చెప్పిన యెహోవా, నీవు నీ సేవకునికి చేసిన సమస్తమైన ఉపకారములకును సమస్త సత్యమునకును అపాత్రుడను.
అపాత్రుడను అంటే పొందిన వాటిని అనుభవించడానికి పాత్రుడను కాను. తన మొదటి స్థితిని మర్చిపోలేదు. చేతి కర్రతోనే యోర్దాన్ నదిని. ఇప్పుడు రెండు సమూహములు, చాలామంది పనివాళ్ళు, గొర్రెలు, మేకలు, ఒంటెలు, గాడిదలు చాలా చాలా అయిపోయాయి. రెండు సమూహములు, లెక్కలేనది. ఇవన్నీ ఎవరిచ్చారని? తన స్థితి కూడా ఏమిటి? నేను వీటిని అనుభవించడానికి నేను పాత్రుడను. ఆ మాట అనాలంటే ఏది గుర్తుండాలి? మొదటి స్థితి. మనకు మొదటి స్థితి గుర్తుంటుందా ఎప్పుడైనాను? మొదటి స్థితి గుర్తుంటే గర్వం రాదురండి. మొదటి స్థితి గుర్తుంటే ఎవరిని తృణీకరించమండి. మొదటి స్థితి గుర్తుంటే కృతజ్ఞతతో దేవ్ దేవుని పట్ల కృతజ్ఞతతో హృదయం నిండిపోద్ది. మూడు, గర్వం ఉండదు.
గర్వం ఉండదు అసలు. మొదటి స్థితి గుర్తుంటే ఎవరిని హేళన చెయ్యము, తృణీకరించము. నెంబర్ టూ, దేవుని పట్ల హృదయము కృతజ్ఞతతో నిండిపోద్ది. దావీదు అన్నాడు ఆ మాట ఇరవై మూడో కీర్తన ఐదో వచనంలో, నా గిన్నె నిండి అంటే అవసరమైన దానికంటే ఎప్పుడైనా అన్నామా దేవునితో? ఎవరి చేతిలో ఉంది ఇది? అందము అనేది, అనుభవించడము అనేది, ఆ ఫీల్ ఎవరిలో రావాలి? నాలో రావాలి, నాలో రావాలి. నాకు అవసరమైన దానికంటే ఎక్కువ ఇచ్చావు దేవుడా, నేను పాత్రుణ్ణి కాను. అద్భుత రెండే రెండు ప్రార్థనలు యాకోబు గురించి చెప్పబడింది. ఇరవై ఎనిమిదో అధ్యాయంలో ఇరవై నుంచి ఇరవై రెండో వచనంలో ఆ ప్రార్థన ఉంటుంది ఒకటి, ముప్పై రెండో అధ్యాయం పదో వచనంలో ఆ మాట ఆ ప్రార్థన ఉంటుంది. అద్భుతమైన ప్రార్థన. వా అతనిలో స్వార్థం లేదని, తృప్తిగా జీవించాడని, దేవుని పట్ల కృతజ్ఞత కలిగి ఉన్నాడని, దేవునికి ఎల్లప్పుడూ లోబడతాడు అని. పదో వంతు ఇచ్చాను ఇస్తాను అన్నాడు. ఎప్పుడైనా ఆపి ఉంటాడా? ఇవ్వడము కూడా ఎలాగా? నీది నీకు ఇస్తున్నాను, నాది కాదు. నువ్వు ఇచ్చావు, వంద రూపాయలు ఇచ్చావు, ఇదిగో నువ్వు వంద రూపాయలు ఇచ్చావని నేను నమ్ముతున్నాను. ఉచితంగా అయోగ్యుడికి ఇచ్చావు, నేను యోగ్యుడిని కాను. అయోగ్యుడికి వంద రూపాయలు ఇచ్చావు కాబట్టి నువ్వు ఇచ్చావన్న కృతజ్ఞతతో ఈ పది తిరిగిస్తున్నాను. తొమ్మిది ఇచ్చిన వాడికి విశ్వాసం లేదు. అందరి అందరికి వందనాలు.